అదే, అదే.
ఇక్కడ వచ్చేసి మన మున్సిపాలిటీలో 24 వార్డ్స్ ఉన్నాయి సార్ టోటల్. దాంట్లోనే ఒక మూడు విలేజెస్ గాను ఉన్నాయి. దాంట్లో మూడు విలేజెస్ గాను మనకు ఆరు వార్డ్స్ వస్తాయి. రిమైనింగ్ 18 వార్డ్స్ టౌన్లో ఉన్నాయి మనకు. ఈ టౌన్ గాను టోటల్ వచ్చేసి మనము 96 వరకు అడిగాం సార్ బస్సులు. కానీ ఇప్పుడు మనకు బస్సులు మొత్తం అందరికీ సర్దుబాటు చేస్తూ మనకు 64 అలాట్ చేశారు. దానికి సంబంధించి మేము ఎక్కడైతే క్రౌడ్ ఎక్కువ వస్తుందో వాళ్ళకి ఎక్కువ ఇస్తూ, మామూలు కొంచెం క్లాస్గా ఉన్న ఏరియాలో కొంచెం తగ్గించేసి సర్దుబాటు చేస్తున్నాం సార్. మార్నింగ్ నుంచి వర్కౌట్ చేస్తున్నాము. సో మ్యాక్సిమం అవి కాదనేసి ఫోర్ వీలర్స్ ఉన్న వాటి దాదాపుగా ఒక 30 to 40 four wheelers ఉన్న వాళ్ళు ఓన్ వెహికల్స్ కావచ్చు, అరేంజ్మెంట్ చేసుకుని వచ్చే వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు. ఎంత వీలైనంత మాక్సిమం మేము సపోర్ట్ తీసుకొని ఎమ్మెల్యే గారి సహకారంతో మాక్సిమం వచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాం సార్ మున్సిపాలిటీ నుంచి. సార్, 2012లో మనకు మున్సిపాలిటీ అయింది. ఫస్ట్ మున్సిపల్ చైర్మన్గా నాకు అవకాశం ఇచ్చారు సార్ ఈ రోజు. ఆ రోజు అందరి సహకారంతో రోడ్డు విస్తరణ పెద్దలందరి సహకారంతో చేశాము. కానీ ఫండ్స్ అనేటివి లేకపోవడం వల్ల ఎక్కడికక్కడ నిలబడిపోయింది. మాకు నిజంగా చెప్పాలంటే ఈ కరువులో ఉన్న ప్రాంతానికి ఒక కోహినూరు వజ్రం మాదిరిగా మా ఎమ్మెల్యే గారు వచ్చారు సార్. వచ్చినప్పటి నుంచి శాశ్వత డ్రైనేజీ పరిష్కారం ఇందాక పెద్దలు చెప్పినట్టు సార్, కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంటే రోడ్డు పైన వచ్చారు సార్. కల్వర్టు కావచ్చు, డ్రైనేజ్ వ్యవస్థ ఆర్అండ్బి వాళ్ళు అధికారులతో మాట్లాడేసి చాలా చొరవ తీసుకున్నారు. మీరు కూడా సహకరించి కొంచెం మన ఎప్పుడో రీసెంట్గా కొంచెం ఏదో ఫండ్ ఇచ్చినట్టున్నారు, దానికని సార్ ఇమీడియట్గా టెండర్ ప్రాసెస్లోకి వెళ్ళారు సార్. రెండోది వచ్చేసి సార్, ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవ ఏ విధంగా తీసుకుంటున్నారంటే తనకు తెలిసిన కాంట్రాక్టర్స్ వాళ్ళ దగ్గర అప్రోచ్ అయ్యి సిఎస్ఆర్ ఫండ్ తెచ్చి సార్, మొన్న రీసెంట్గా 2.5 క్రోర్స్ వాళ్ళు ఇస్తే మున్సిపాలిటీలోనే కోటి 60 లక్షలు ఇప్పుడు కొత్తగా డివైడ్ చేస్తున్నారు. కోటి 60 లక్షలు సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేస్తున్నారు సార్. వితిన్ 2-3 మంత్స్ లోపల సెంట్రల్ లైటింగ్ అని ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవ తీసుకున్నారు.
మీరు ప్రత్యేకంగా మాకు దృష్టి పెట్టి గతంలో ఇప్పుడు రోడ్డు విస్తరణ బిల్డింగ్ రంగాలు కానీ మనం ఎటువంటి నష్టపరిహారం ఇవ్వలేదు సార్. అది కానీ ఆ ఫైల్ కొంచెం కదిలిచ్చేసి ఒక స్వచ్ఛందంగా వ్యవహారాలు ఏ విధంగా అయితే కష్టపడి చేసి మీ మీద నమ్మకంతో చేశారో, ఈరోజు ఎమ్మెల్యే గారి మీద నమ్మకంతో ఒక స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడే ఇదే వేదికలో కూర్చొనేసి బిల్డింగ్ అంతా డిమాలిషన్ చేసుకున్నారు. వీలైతే వాళ్ళకి కానీ మనం ఏదైనా సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుందనేసి ఈ సందర్భం మరొకసారి మీకు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం, ముగ్గురు మంత్రులు మా ఎమ్మెల్యే గారి ప్రజావేదికలో వచ్చారు. అందులో మున్సిపాలిటీ శాఖ మంత్రులు నారాయణ సార్ రావడం చాలా అదృష్టం. ఎందుకంటే కళ్యాణదుర్గం వెనుకబడిన ప్రాంతం, మున్సిపాలిటీ కూడా చాలా అధ్వానంగా ఉంది. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల కనీసం ఇప్పుడు వచ్చినప్పుడు మా ఎమ్మెల్యే గారు దాదాపు 15 నెలలైంది ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి, ఈ కళ్యాణదుర్గం టౌన్ రూపురేఖలు మార్చేయడానికి చాలా కష్టపడి ఒక డ్రైనేజ్ ఏర్పాటు చేశాడు. ఆ డ్రైన్ నుంచి ఈరోజు కళ్యాణదుర్గం పట్టణంలో నివసించే ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు, అభివృద్ధిని కాంక్షిస్తా ఉన్నారు. సార్, నేను మా కళ్యాణదుర్గం నియోజకవర్గ తరఫున మిమ్మల్ని విన్నవిస్తున్నా సార్, మీరు రావడం మా అదృష్టంగా భావిస్తూ మీరు ఈ మున్సిపాలిటీకి ఎక్కువ నిధులు ఇచ్చి ఈ ప్రాంతం అభివృద్ధి చేయడానికి సహకరిస్తారని ఆశిస్తా ఉన్నా సార్. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రెడ్డి గారు వచ్చారు, రాంప్రసాద్ రెడ్డి గారు. సార్, ఈ బస్సు ప్రాంతం నుంచి, అంటే ఈ ప్రాంతం నుంచి దూర ప్రాంతాలకు వెళ్ళే బస్సులు అయితే ఆర్టీసీ బస్సులు చాలా అధ్వాన్నంగా ఉన్నాయి సార్. పురాతనమైన బస్సులు సార్. ఎక్కడికి పోతే గమ్యం చేరుతామా లేదా అనేది పరిస్థితి వస్తాను సార్. అక్కడే నిలబడిపోతున్నాయి సార్. ఒక 10 బస్సులు కొత్త కేటాయించవలసిందిగా కోరుతున్నా సార్. అందరికీ ఇస్తున్నారు, మీరైతే చెప్తూ మాకు కూడా ఇస్తారు. ఈ ప్రాంతం రావడం చాలా సంతోషకరం సార్. అందులో మరీ ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ సార్, గొట్టిపాటి రవికుమార్ గారు అని వచ్చారు. చాలా అభిమానం నేనంటే. ఆయన ఒంగోలులో మహానాడు జరిగినప్పుడు అతని శక్తి సామర్థ్యాలందరినీ నేను చూశాను. నేను ఆయన శాఖ ఇచ్చిందే కూడా మంచి శాఖ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. రైతులకు ఉపయోగపడేది, ప్రజలకు ఉపయోగపడే శాఖ ఇచ్చారు సార్. మా కళ్యాణదుర్గం ప్రాంతం వెనుకబడింది. రైతులందరూ వ్యవసాయం మీద ఆధారపడి 90% వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నారు సార్. గత 5 సంవత్సరాల కాలంలో రైతులంతా ఎలక్ట్రిసిటీ ఇచ్చింటే, కావాలని ఇచ్చింటే అప్లికేషన్లు అదే విధంగా మూలబడినాయి సార్. మా ఎమ్మెల్యే గారు మీతో మాట్లాడి దాదాపు 60% ట్రాన్స్ఫార్మర్స్ కానీ, పోలు కానీ, వైర్ కానీ క్లియర్ చేశారు సార్. మరీ కొన్ని ఉన్నాయి సార్, అవి కూడా మీరు తొందరలో క్లియర్ చేస్తే చాలా సంతోషం సార్. ఇంకొకటి సార్, మా ఈ డివిజన్లో ఏఈలు తక్కువ ఉన్నారు సార్. ఒక్కొక్కరికి రెండు రెండు డివిజన్ మండలాలు ఇచ్చారు సార్. ఇబ్బందికరంగా ఉంది సార్. అదొకటి కన్సిడర్ చేయండి సార్. సూపర్ సూపర్ 6 సూపర్ హిట్ అనే కార్యక్రమానికి మా ఎమ్మెల్యే గారు గత వారమే మీటింగ్ ఏర్పాటు చేసి ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలందరితో అనంతపూర్ జిల్లాలోని 14 నియోజకవర్గాల కన్నా అత్యధికంగా సూపర్ 6 మీటింగ్ తీసుకెళ్ళాలి, మనమంతా కష్టపడాలి, మన నాయకుడు వచ్చినప్పుడు మనం చూపించే ఆదరణ అని ఆ విధంగా చెప్పి కార్యకర్తలందరినీ మొబిలైజ్ చేసి వాళ్ళ గ్రామాలకు క్షేత్రస్థాయికి తీసుకెళ్లేటట్టు చేశారు సార్. అందరూ కలిసి ఒక్కొక్క మండలం నుంచి 80 నుంచి 126 బస్సులు కావాలని మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చాం సార్. ఎమ్మెల్యే గారు ఈరోజు ఉదయం చెప్పారు, మనకి ఎన్ని ప్రభుత్వం నుంచి 350 నుంచి 400 దాకా ఇస్తారు, మిగిలినవి నేను సొంత ఖర్చులతో ఏర్పాటు చేస్తాను, మీరెవరు ఫీల్ కావద్దండి, ప్రజలు ముందుకు వస్తున్నారు, చంద్రబాబు నాయుడుకి అభినందన తెలియజేసేదానికి వస్తున్నారు, ఖచ్చితంగా చేస్తామని చెప్పారు సార్. అదేవిధంగా సార్, ఎందుకంటే మేమంతా ప్రిస్టేజ్గా తీసుకున్నాం. ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం. బీటీపీ కాలువకు దాదాపు 860 కోట్ల రూపాయలు ఇచ్చారు. గత 5 సంవత్సరాల కాలంలో కనీసం ఒక కంప మట్టి తీయలేదు, కాంక్రీట్ వేయలేదు సార్. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 1914 నుంచి 19 వరకు ఉన్నప్పుడు 30% పనులు చేస్తే 5% పనులు కూడా చేయలేదు. ఈ రోజు మా ఎమ్మెల్యే గారు సొంత ఖర్చులతో దాదాపు 10 ఇటాచీలు, 22 ఇవి టిప్పర్లు పెట్టి మట్టి పని చేస్తున్నారు సార్. ఎందుకంటే కనీసం మా ఈ ప్రాంత ప్రజలన్నా చూసి, రైతులన్నా చూసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్ గా ఫండ్స్ ఇస్తారని ఆశిస్తున్నాం సార్. మీరు కూడా కేబినెట్ లో మా ఎమ్మెల్యే గారికి ఈ ప్రాంతానికి సపోర్ట్ చేస్తారని, ఎందుకంటే మా నారాయణ సారు చాలా ముఖ్యమైన వాడు చంద్రబాబు నాయుడు గారికి. అదేవిధంగా రాంప్రసాద్ రెడ్డి, గొట్టిపాటి రవికుమార్ గారు కూడా ఈ ప్రాంత సమస్యను తెలుసుకొని మీరు ఖచ్చితంగా బీటీపీ ప్రాజెక్టుకి ఖచ్చితంగా నిధులు ఇప్పించాలి సార్. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు అయితే చదువు కోసం చాలా కష్టపడతాను. వ్యవస్థ మారాలంటే చదువు ముఖ్యం. ఈ చదువు అభివృద్ధి చెందడానికి, ప్రాంతం అభివృద్ధి చెందడానికి తన సొంత నిధులతో sir DSC exams coaching centre పెట్టాడు, టైలరింగ్ యూనిట్ పెట్టాడు. ఏ గ్రామాన్ని స్కూల్కి వెళ్తే ఆ స్కూల్లో వాటర్ వస్తుంది, కారుతా ఉంది, నీటి వసతులు అంటే ఇమ్మీడియట్ గా 3 లక్షలు, 5 లక్షలు, 50 లక్షలు, 70 లక్షలు పెట్టి అభివృద్ధి చేస్తా ఉన్నారు సార్. ఇంత అభివృద్ధి చేసే వ్యక్తికి ఈ ప్రభుత్వం అండగా ఉంటే భవిష్యత్తులో ఈ ప్రాంతంలో దరిద్రం అనేది లేకుండా అందరూ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉంటారు సార్. ఖచ్చితంగా మీరు మా ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేస్తూ సహకరిస్తారని ఆశిస్తాను సార్.
రైతులకు ఇవ్వాల్సిన 40 కోట్ల ఇమ్మీడియట్గా ఇస్తారు బీటీపీ దాంట్లో
సార్ ఇంకోటి సార్, 100 కోట్ల రూపాయలు ఇవ్వాలి సార్.
ల్యాండ్ అక్విజిషన్.
100 కోట్ల రూపాయల భూమికి అక్విజిషన్ చేశారు సార్. ఆ రోజు రైతులు, ఈ ప్రాంత రైతులు ఖచ్చితంగా ముందుకొచ్చి మా ప్రాంతానికి నీళ్లు వస్తాయి, మేము భూమి ఇస్తామని ఇస్తే దాదాపు 9 సంవత్సరాలైనా ఒక్క రూపాయి విడుదల చేయలేదు సార్. జగన్మోహన్ రెడ్డి గారు రాయదుర్గం, కళ్యాణదుర్గంకి వచ్చి 2 సార్లు అబద్ధాలు చెప్పిపోయాడు. కనీసం మనమైనా అది చేయగలిగితే ఈ ప్రాంత రైతులు ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని గౌరవిస్తారు సార్. దయచేసి అది ఒకటి సహకరించండి సార్.
ఒకసారి మాట్లాడతాను సార్ ఇప్పుడే.
గత తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుండి ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ అంటే కళ్యాణదుర్గం అనేది స్టేట్ లో కూడా మంచి పేరుండేది. కానీ పార్టీ కార్యక్రమాలు ఏమన్నా కూడా ముందుండి ఈ కార్యక్రమాలు జయప్రదం చేసేదానికి ఇక్కడ నాయకులు, కార్యకర్తలు ఎవరు ముందుంటారు. కాబట్టి ఈ మధ్యనే పార్టీ కోసం చాలా శ్రమిస్తున్న మా ఎమ్మెల్యే గారిని మాకు మన నాయకుడు చంద్రబాబు నాయుడు మంచి ఎమ్మెల్యేని ఇచ్చారు. ఎందుకంటే ఆయన ఈ ప్రాంతం వాసి, ఈ ప్రాంతంలో కూడా మంచి డెవలప్మెంట్ ఉంటూ ముందు నుండి 20 ఏళ్ళుగా ఇక్కడ కార్యక్రమాలన్నీ చాలా చేసినారు. కాబట్టి ఆ పరిచయాలతో కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత గత 2019లో చంద్రబాబు నాయుడు లాస్ట్ ఎన్నికల ఇయర్లో మాకు హంద్రీనీవా బీటీపీ ప్రాజెక్ట్కి మాకు శాంక్షన్ ఇచ్చినాడు. కానీ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఎక్కడ ఒక గంప మట్టి కూడా వేయలేదు. మా ఎన్నికల్లో మేనిఫెస్టోలో మా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా 2 ఏళ్లలో భైరవంతి ప్రాజెక్ట్ నీళ్లు తెస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. కానీ ఇక్కడ కూడా మాకు రంగయ్య మామూలుగా ఆ విమర్శలు ఎక్కువ చేస్తుంటే కూడా మేము కూడా దాన్ని బాగా సీరియస్ ఖండిస్తున్నాము. మనకి దగ్గర పడుతుందని చెప్పి ఎమ్మెల్యే గారు ప్రభుత్వ నిధులకు ఆశించుకోకుండా తన సొంత ఖర్చులతోనే పని మొదలు పెట్టాడు. ఎందుకంటే మన ప్రజలు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాలనే ఉద్దేశంతో ల్యాండ్ అక్విజిషన్ కూడా డబ్బులు ఇంకా ఇవ్వలేదు. అవి కూడా తొందరగా మీరు సార్ ముఖ్యమంత్రి గారు చాలా సన్నిహితంగా ఉంటారు కాబట్టి నారాయణ సార్ వాళ్ళందరూ కూడా మా ఎమ్మెల్యే గారు చేసే అభివృద్ధి కార్యక్రమం చూసి మీరు కూడా సీఎం గారితో మాట్లాడి అందరినీ ఖచ్చితంగా నీళ్లు ఇప్పించాల్సిందిగా కోరుతున్నాము. పార్టీ ఏ పని చెప్పినా కూడా జిల్లాలో మేము ముందుండి చేస్తాం. అదే విధంగా కూడా దాదాపు మా ఎమ్మెల్యే గారు 600 బస్సులు మనం వెళ్ళాలని చెప్పి చెప్పాడు. మేము 600 బస్సులకే మేమంతా కూడా ప్లాన్ వేసుకొని గ్రామ గ్రామాలు తిరిగినాం. కానీ ఇప్పుడు బస్సులు చాలా ప్రభుత్వం తక్కువ అలాట్ చేసింది. అయినా కూడా మనం వెనకంజ చేయకోకున్నట్ల కర్ణాటకలో అక్కడ ఇక్కడ కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి ఈ సభను మేము కూడా బాగా దిగ్విజయం జిల్లాలోనే టాప్లో వస్తామని మేము అందరికీ తెలియజేస్తున్నాం.
నారాయణ గారు, గొట్టిపాటి రవికుమార్ గారు, అలాగే రాంప్రసాద్ రెడ్డి గారు, అలాగే ఉగ్గు నరసింహారెడ్డి గారు, నాగార్జున గారు, అలాగే మన నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ ఈరోజు రావడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. మరీ ముఖ్యంగా సార్, తెలుగుదేశం పార్టీకి కళ్యాణదుర్గం కంచుకోట. ముఖ్యంగా ఈ నాయకులందరూ, మీరు చూస్తున్న నాయకులందరూ చాలా మంది కూడా ఇంకా నిలబడినారు, చాలా మంది కాన్స్టిట్యున్సీలో గ్రామాల్లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా 42 సంవత్సరాల నుంచి కూడా కష్టపడిన, పార్టీ కోసం కష్టపడిన నాయకులే వీళ్ళందరూ కూడా. అహర్నిశలు పార్టీ కోసమే కష్టపడతారు. ఎందుకంటే ఇక్కడ రకరకాల కులాలున్నా, మతాలున్నా, ఏదున్నా తెలుగుదేశం పార్టీని అభిమానిస్తారు. ఏ కులమైనా కూడా తెలుగుదేశం పార్టీ మా పార్టీ, మేము మా పార్టీ అని ఆ రోజు నందమూరి తారక రామారావు నుంచి ఈ రోజు నారా లోకేష్ బాబు గారు దాకా అందరూ కూడా తెలుగుదేశం పార్టీని ప్రేమించే వ్యక్తులే.
అందులో భాగంగా నేను ఎప్పుడైతే మా నాయకుడు నాకు టికెట్ ఇచ్చి పంపించారో వీళ్ళందరూ కూడా చేశారు. ఆ రోజు ఎన్నికల్లో చాలా వరకు హామీలు ఇచ్చాం. ఒకటేసారి మనం వచ్చిన రోడ్లో కూడా ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ మంత్రి గారు గొట్టిపాటి రవికుమార్ గారికి ఆ రోడ్లో లైన్స్ కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి. అవన్నీ మారిస్తే మేము రోడ్డు కూడా వేసుకుంటాం. మా పక్కనున్న రాయదుర్గం కావచ్చు, పక్కనున్న మడకశిర కావచ్చు, ఇటు ఉరవకొండ కావచ్చు, ఈ మూడు కూడా మా పక్కనున్న మున్సిపాలిటీలే. అవన్నీ కూడా డబుల్ రోడ్డుతో అభివృద్ధి అయినాయి. ఈ రోజు కళ్యాణదుర్గం అనేది నిజంగా బాధాకరం. ఏ ఒక్క అభివృద్ధి లేదు, డబుల్ రోడ్ అనేది కూడా లేదు, డ్రైనేజ్ లేదు, ఏదీ లేదు. ఇక్కడ మాకు కావాల్సిన ముగ్గురు మంత్రులు ఉన్నారు. అంటే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా చాలా వరకు కూడా ఏ గ్రామంలో కూడా విద్యార్థిని విద్యార్థులు రావడానికి చదువుకోవడానికి బస్సు లేదని తల్లిదండ్రులు వచ్చి ఏడుస్తున్నారు. మాకు బస్సు వస్తే చాలు, మేము మా పిల్లల్ని చదివించుకుంటాం, చాలా ఆటోలు కూడా రావట్లేదు, రోడ్లు బాగలేవు కాబట్టి అనేది ఒక సమస్య. మీరు ఖచ్చితంగా దీనిపైన చర్చ తీసుకోవాలి. అలాగే మా మున్సిపల్ శాఖ మంత్రి గారు కూడా దృష్టి ఆయన తెలుసు, మన కష్టాలు తెలుసు. వీలైనంత వరకు కొంత కొంత నిధులు ఇస్తున్నారు, ఇంకా ఇంకా కొంత ఎక్కువ ఇస్తే బాగుంటుంది. ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి గారు, ఎలక్ట్రిసిటీ మంత్రి గారు మనకి చాలా అవసరమైన ప్రతి గ్రామంలో కూడా లైన్లన్నీ కూడా కింద పోతున్నాయి, బాగా డ్యామేజ్ జరుగుతుంది, చాలా ఇబ్బంది, చాలా మంది చనిపోతున్నారు. ట్రాన్స్ఫార్మర్లు కావచ్చు, ఇంకో రకం కావచ్చు, అన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. ముఖ్యంగా నాగంపల్లి కాలనీలో మీరు చూస్తే ఆశ్చర్యపోతారు సార్. ఎందుకంటే రకరకాల కారణాలతో ఇక్కడ డిపార్ట్మెంట్ ఉన్నారనుకుంటా, అది పిల్లలు ఉంటే మిద్దెక్కి ఇట్లా పట్టుకుంటే లైన్ టచ్ అవుతుంది, అంటే చనిపోతారు నిజంగా. High tension 33 kV line అది. సో దాన్ని ఆ రోజు మనం కనీసం మనం హైట్ చేయడానికి తగులుకోకుండా ఉండడానికి కూడా ఏర్పాట్లు చేయమని కూడా అడిగాము. అవన్నీ కూడా చేస్తున్నారు. సబ్ స్టేషన్స్ కూడా అన్ని పెండింగ్ ఉన్నాయి. ఆరు సబ్ స్టేషన్స్ కావాలి సార్. ఆ సబ్ స్టేషన్స్ కూడా వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఒక్క పిలుపు మనం సుపరిపాలన నిన్న ఎట్లా ఇచ్చామో నెల రోజులు ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త కూడా మీరు చూశారు. అందరూ కూడా గ్రామాల్లో కూడా ఒక్కరు కూడా ఉండుకోకుండా ప్రతిరోజు కూడా తిరిగారు. ఇప్పుడు సూపర్ 6 లో భాగంగా ఒక్కసారి సమావేశం అంటే నిజంగా ఇక్కడ ఎంత ప్రేమ ఉందంటే పార్టీ పైన, మన నాయకుడి పైన అంత ప్రేమ ఉంది. 2000 మంది మన 5 రోజుల క్రితం, 6 రోజుల క్రితం వచ్చి సమావేశమై ఏ ఒక్క పని కూడా నాకు అప్పచెప్పకుండా వాళ్ళే మొత్తం బస్సులు కానీ, ఊర్లో కానీ, గ్రామాల్లో కానీ ప్రతి ఒక్కరూ వాళ్ళే ఏర్పాటు చేసుకొని ముక్కుమ్మడిగా అంతా ఏ విధంగా చేయాలి అందరూ కలుపుకొని మన పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. దయచేసి మా సమస్యలు కూడా వీలైనంత వరకు పరిష్కరించాలా. ఎందుకంటే మీరు ఎవరు కూడా రావడం చాలా కష్టం కాబట్టి ఈ ప్రాంతానికి మా అదృష్టం ఇందులో భాగంగా రావడం జరిగింది. కాబట్టి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మన పనులన్నీ కూడా అవుతాయని తెలియజేస్తున్నాం సార్.
మన ఉగ్ర నరసింహారెడ్డి గారు ఉన్నారు. చాలా ఆయన కాన్స్టిట్యున్సీలు ఎట్లా డెవలప్ చేశారని కూడా ఆయన చెప్తారు. మనకన్నా బాగా డెవలప్ చేశారు. ఒక హాస్పిటల్ ఏదైతే ఉందో ఆయన కోవిడ్ లో కూడా చెప్పారు. కాబట్టి చాలా ఈయన కూడా గొప్ప నాయకుడు, అన్ని రకాల కూడా వాళ్ళ ప్రాంతంలో బలమైన నాయకుడిగా చెప్పుకోవాలి మనం. సార్ మాట్లాడండి.